Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం వనంవారి కిష్టాపురం గ్రామంలో రాత్రి మహాపడిపూజ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మొండ్ర అప్పారావు గారి దంపతులు గురుస్వామి శ్రీ బొర్రా వాసుదేవాచార్యులు గానం కోదండ భాస్కర్ స్వామి మరియు హైదరాబాద్ జంగిరెడ్డి బృందంచే నిర్వహించడం జరిగింది.
జయ జయ గురుదేవా స్వామి, జయ జయ గురుదేవా, జయ జయ ఓం శ్రీధర శంభు కుమార హరే, ఓం జయ శబరీశ హరే, ఓం జయ శబరి.
నీ సన్నిధి చేరి పుష్పాంజలి చేస్తానంది అయ్యప్ప, నీకు పుష్పాభిషేకమంది అయ్యప్ప. గంగావనమే పువ్వుగా మారి దివ్యమైన నీ సన్నిధి చేరి పుష్పాంజలి చేస్తానంది అయ్యప్ప, నీకు పుష్పాభిషేకమంది అయ్యప్ప.